ఈ 6 లక్షణాలున్న స్త్రీ మీ వైఫ్గా మీ లైఫ్లోకి రావడం అదృష్టమనే చెప్పుకోవాలి. ఫస్ట్ వచ్చేసి పరువు. ఎలాంటి పనులు చేయడం వల్ల నా హస్బెండ్ పరువు పోతుంది అని ఆలోచిస్తూ ప్రతి క్షణం హస్బెండ్ పరువును కాపాడుకుంటూ వచ్చే వైఫ్ మీ లైఫ్లోకి రావడం అదృష్టమనే చెప్పుకోవాలి. సెకండ్ వచ్చేసి ఇంట్లో విషయాలు బయటికి చెప్పకపోవడం, బయటికంటే బయటి వాళ్ళకి చెప్పకపోవడం. ఇలా బయటి వాళ్ళకి చెప్పడం వల్ల మీ వాల్యూ అనేది తగ్గిపోతుంది బయట. వైఫ్దైనా హస్బెండ్దైనా అత్తమామలదైనా ఎవరిదైనా కావచ్చు. ఇంట్లో విషయాలు ఇంట్లోనే సర్ది చెప్పుకొని కలిసి ఉంటే హ్యాపీగా ఉంటుంది. థర్డ్ వచ్చేసి ప్రశాంతంగా శాంతంగా ఉండే వైఫ్ దొరకడం అదృష్టమనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరింట్లో చిన్న చిన్న విషయాలకే పెద్ద పెద్ద గొడవలై డైవర్స్ వరకు వెళ్తూ ఉంటారు. కానీ ప్రశాంతంగా ఉండే స్త్రీ దొరకడం అదృష్టం, చాలా చాలా అదృష్టం అనే చెప్పుకోవాలి. అలాంటి వైఫ్ దొరకడం చాలా చాలా రేర్. ఎందుకంటే ప్రతి చిన్న విషయానికి గొడవ పడుతూ అరుస్తూ చిన్న చిన్న విషయాల్ని భూతద్దంలో పెట్టి చూస్తూ పెద్ద పెద్ద గొడవలకు దారి తీసేవాళ్ళు ఎప్పటికీ ప్రశాంతంగా ఉండలేరు. కానీ ప్రశాంతంగా ఉండే స్త్రీ ఎన్ని ఇబ్బందులు ఎదురైనా ఎన్ని అవాంతరాలు వచ్చినా తట్టుకొని ఎలా ఉంటే బాగుంటుంది, ఎలా ఉంటే మేము ప్రశాంతంగా ఉండగలం, మా ఇల్లు మేము అందరం ప్రశాంతంగా ఉండాలంటే కూర్చోబెట్టి సర్ది చెప్పుకుంటూ మాట్లాడుకుని ఇంటిని ఇంట్లో వాళ్ళను ప్రశాంతంగా ఉండేలా చూసుకుంటుంది. ఫోర్త్ వచ్చేసి కృషి పట్టుదల. ఏ స్త్రీ అయితే కృషి పట్టుదలతో ఉంటుందో ఆ భర్త అదృష్టవంతుడనే మనం చెప్పుకోవాలి. ఎందుకంటే జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఎదురైనా భార్య భర్తకు అండగా ఉండడం వల్ల ఎలాంటి పరిస్థితులనైనా పట్టుదలతో ముందుకు సాగేలా చూస్తుంది. ఇలాంటి వైఫ్, పట్టుదల కృషి ఉన్న వైఫ్ దొరకడం అదృష్టమనే చెప్పుకోవాలి. ఫిఫ్త్ది వచ్చేసి నీతి నిజాయితీ. నీతి నిజాయితీతో భార్యాభర్తలు ఇద్దరూ నీతి నిజాయితీతో ఉండడం వల్ల వాళ్ళ జీవితంలో హ్యాపీగా ఉంటుంది. నమ్మకంగా నీతి నిజాయితీతో ఉండే భార్యాభర్తలు వాళ్ళ జీవితం హ్యాపీగా సాగిపోతుంది. ఇలాంటి వాళ్ళకు ఎలాంటి సమస్యలు అనేవి అస్సలు రావు. ఇంట్లో శాంతి ప్రశాంతంగా ఉండేలా చూసుకుంటారు. ఇంటికి బంధువులు వస్తే వాళ్ళను గౌరవిస్తూ ఉంటారు. ఇలా నమ్మకంగా నీతి నిజాయితీగా ఉంటూ అతిథులు వస్తే వాళ్ళకు గౌరవించడం వల్ల ఇలా ఉండే భార్యాభర్తల ఇంట్లో లక్ష్మీదేవి ఆశీస్సులు అనేవి ఎప్పుడూ ఉంటాయి. సిక్స్త్ వచ్చేసి పొదుపు చేయడం. స్త్రీకు ఉండే సహజ గుణం పొదుపు చేయడం. ఒకటి, జీవితంలో సంపాదించిన డబ్బులను అనవసరంగా జల్సాలకు, ఆడంబరాలకు పోకుండా స్త్రీ పొదుపు చేస్తుంది, చేయాలి కూడా. ఎల్లప్పుడూ అనుకోని విధంగా ఖర్చులు రావచ్చు, లేదంటే చెడు సమయం కలగవచ్చు. ముందుగానే ఆలోచించి సంపాదించిన దాంట్లో కొంచెం డబ్బును పొదుపు చేయడం వల్ల అలాంటి స్త్రీని ఆదర్శ స్త్రీ అంటారు. ఎందుకంటే అవసరమైనప్పుడు తన భర్తకు వాళ్ళు దాచిన డబ్బును ఇస్తారు. అప్పుడు భర్త ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు. కనుక పొదుపు చేసే భార్య దొరకడం ఒక వరమనే చెప్పుకోవాలి. చూసారుగా, ఈ ఆరు లక్షణాలున్న స్త్రీ మీకు మీ లైఫ్లో దొరికినట్టుంటే అంతకంటే అదృష్టవంతులు ఇంకొకరు ఉండరనే చెప్పుకోవాలి. మీ లైఫ్లో ఇలాంటి వైఫ్ ఉంటే కామెంట్ చేయండి.